గ్రహాల రాజు, దేవతల గురువైన బృహస్పతి సాధారణంగా ఒక రాశిలో పూర్తి సంవత్సరం పాటు ఉంటాడు. కానీ చరిత్రలో అరుదుగా ఇప్పుడు జెట్ స్పీడ్ తో కేవలం 48 రోజుల్లోనే మరో రాశిలోకి దూసుకెళ్తున్నాడు. జ్యోతిష పరిభాషలో దీనినే అతిచారం అంటారు. కానీ ఇది కేవలం ఒక ఖగోళ సంఘటన కాదు. ఇది కలియుగంలో రాబోయే పెను మార్పులకు ఒక ముందస్తు హెచ్చరిక. ఈ 48 రోజుల కాలంలో ప్రకృతిలో, మానవ సంబంధాలలో, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఊహించని మార్పులు సంభవిస్తాయి. కొందరిని రాత్రికి రాత్రే కోటీశ్వరులను చేస్తే, సరైన జాగ్రత్తలు తీసుకొని మరికొందరిని ఊహించని కష్టాల్లోకి నెట్టేస్తోంది. ఆరోగ్యం, ధనం, అధికారం ఈ మూడింటిపై అతిచార గురువు ప్రభావం అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ప్రపంచ దేశాల మధ్య అనూహ్యమైన ఒప్పందాలు, కొన్ని దేశాల్లో ఆకస్మిక నాయకత్వ మార్పులు, స్టాక్ మార్కెట్లు తీవ్రమైన ఒడిదొడుకులకు లోనవుతాయి. బంగారం, వెండి ధరలు అకస్మాత్తుగా ఆకాశాన్నంటవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద మార్పులు రావచ్చు. సముద్ర తీర ప్రాంతాల్లో తుఫాన్లు, కొన్ని చోట్ల భూకంపాలు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చూశారు కదా, ఈ గురువు అతిచారం కొందరికి వరం, మరికొందరికి ఒక పరీక్ష. మరిన్ని ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం మన Koluguri 24/7 News టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.